హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను పట్టు సారీ మీది ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. హ్యాండ్స్ దగ్గర మనకి ఒకటి ఫుల్ బార్డర్ ఇచ్చిండ్రు, ఇంకొకటి స్మాల్ బార్డర్ అయితే ఇచ్చిండ్రు. ఆ స్మాల్ బార్డర్ని వేస్ట్ చేయకుండా నేను స్క్వేర్ నెక్ అయితే తీసుకున్నానండి. దీనికి టూ సైడ్స్ స్కాలప్ వచ్చేటట్టు డిజైన్ చేయమని చెప్పేసి కస్టమర్ ఏం చెప్పలేదండి, నేను చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన. నార్మల్గానైతే నెక్ అనేది ఏ రకంగా స్టిచ్ చేస్తున్నాను అనేది చూడండి క్లియర్గా. ఇది నార్మల్గానేనండి ఫుల్ టైం చేసిన. నెక్స్ట్ ప్రాసెస్ మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు వివరంగా స్కాలప్ నెక్ మనకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మనం తర్వాత యాడ్ చేసుకునేలా ఏ రకంగా స్టిచ్ చేసుకోవాలనేది క్లియర్గా చూస్తే మీకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. నేను బార్డర్ని లైనింగ్కి అటాచ్ చేసేసి స్కాలప్ అనేది నార్మల్గా మనం ఏ రకంగా అయితే హ్యాండ్స్ దగ్గర స్కాలప్ నెక్ స్కాలప్ ఈ కరువుస్ అనేటివి కుట్టి పెట్టుకుంటామో నేను ఆ రకంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ నెక్ మాత్రము ఫుల్ టైం చేసి పెట్టుకొని చుట్టూరా దూరపు కుట్టు పెట్టి మనం ఒక స్టిచ్ వేసుకుంటూ వస్తే తర్వాత మనం దాన్ని ఏ రకంగా స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది క్లియర్గా చూడండి, ఓకేనా. ఇప్పుడు నేను ఒక స్టిచ్ అయితే నెక్ ప్రాపర్టీకి ఒక కుట్టు వేసుకొచ్చి తర్వాత ఈ గోరుతో గీరుకుంటూ కొంచెం అనుగుడు కుట్టు వేసుకొస్తే క్లియర్గా నీట్గా మనకి ఎక్కడ కూడా ఎక్కువలు తక్కువలు రాకుండా లోపల లైనింగ్ పార్ట్ సైడు ఒక కుట్టు వేసుకొస్తే తర్వాత మనము రెండు కలిపి అనుగుడు కుట్టు వేసుకొస్తాం కదా పైనకి టాప్ స్టిచ్, కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కినారి కుట్టు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇట్లా కుట్టు వేయగలిగేటట్టు అయితే వేయండి, లేదు ఇంకా వేరే నెక్కులు తీసుకుంటాము అని అన్నప్పుడు మాత్రం వాటికి వేయడానికి వీలుంటే వేయండి, లేదంటే మాత్రం నార్మల్గా రెండు మనము కలిపి పైన మనం కినారి కుట్టు వేసుకొచ్చే కుట్టు అయితే మాత్రం ఖచ్చితంగా వేసుకురావచ్చు. ఇప్పుడు నేనైతే అనుగుడు కుట్టు వేసిన తర్వాత టాప్ స్టిచ్ వేసుకురావాలండి. ఎలా వేస్తున్నా అనేది చూడండి. కినారి కుట్టు స్టార్ట్ చేయండి, ఓకేనా. నేను స్ట్రేట్ పదమే పెట్టుకున్న దీనికి ఎగ్దమ్ చిన్న కుట్టు పెట్టుకున్నా సరే పెద్ద కుట్టు పెట్టుకున్నా సరే మనకు, ఎందుకనంటే ఈ కుట్టు అనేది అసలు కనిపించదు. కానీ ఏదేమైనా కానీ కినారి కుట్టు ఎందుకు వేయాలని అంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మన కింద కనిపిస్తుంది కదా, కినారి కుట్టు పెట్టుకొస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అట్లా చుట్టూరా కుట్టు పెట్టుకొచ్చి తర్వాత మనకి ఎగ్దమ్ మొత్తం రౌండ్ మొత్తము లైనింగ్ అనేది అటాచ్ చేయడానికి పెద్ద కుట్టు పెట్టుకొచ్చి చుట్టూరా ఏదైతే ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుందో ఆ ఖర్చు అనేది క్లియర్గా తీసేసి మనకు only back part plain blouse ఏ రకంగా అయితే ఉంటుందో ఆ బ్లౌజ్ లా మాదిరిగా మనము ఈ నెక్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూరా స్టిచ్ వేసుకొచ్చి ఖర్చు తీసేసి నార్మల్గా మనం బ్యాక్ పార్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి, ఓకేనా.
ఇట్లా పైనుంచి మనకి కొంచెం తడుముకుంటూ లైనింగ్ ఎక్కడుందని చూసుకుంటూ స్టిచ్ వేసుకొస్తే ఏంటంటే మనకి లైనింగ్ కింద ఉంటుంది కాబట్టి మనకు ముడతలు వస్తున్నాయా లేదా అనేది చూసుకుంటూ స్టిచ్ వేసుకురావచ్చండి. ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇట్లాంటి నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అయినట్టయితే మీరు పర్ఫెక్ట్ టైలర్స్ అని చెప్పుకోవచ్చు. కొంచెం కొంచెం మీరు ఒకటేసారి మొత్తం అన్ని రకాలుగా నేర్చుకోవాలనేది ఏం లేదు. కొంచెం కొంచెం నేను ఏదేదైతే మీకు షేర్ చేస్తున్నానో అది క్లియర్గా చూడండి, వినండి, ట్రై చేయండి. ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంటుంది. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ ఖర్చు తీసేయండి. ఈ మిగిలిన క్లాత్ అనేది మనకు డోరీకి కింద లట్కన్స్ కుట్టుకోవడానికి క్లాత్ అనేది యూజ్ అవుతుందండి. ఇట్లాంటి చిన్న చిన్న పీసెస్ కానీ ముక్కలు కానీ మిగిలినప్పుడు పక్కకు పెట్టుకోండి. అట్లా ఏది కానీ బ్లౌజ్ అయిపోయేంత వరకు కూడా ఏ చిన్న ముక్క కూడా పక్కకు పడేయకుండా బ్లౌజ్ కంప్లీట్ అయ్యేంత వరకు అలానే ఉంచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా ఖర్చు అనేది తీసేస్తే నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా మనం క్లాత్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. అట్లా ఇప్పుడు బ్యాక్ డాట్స్ పెట్టండి. బ్యాక్ డాట్స్ పెడితే ఏంటంటే మనం ప్యాచ్ పైనుంచి వేసుకొస్తున్నాం కాబట్టి ఆ ప్యాచ్ అనేది పర్ఫెక్ట్గా అంటే మనకు తర్వాత ఎటువంటి ప్రాబ్లం కాకుండా మనం ప్యాచ్ అనేది డాట్ పట్టేటప్పుడు ఆ ప్యాచ్ మధ్యలో కుట్టు అనేది రావద్దు. మనకు పట్టిన డాట్ అనేది వీలైతే మధ్యలో వెళ్ళిపోవాలి, లేదంటే దానిపైన వెళ్ళిపోవాలి, లేదంటే సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలి. అలా డాట్స్ పెడితే బేఫికర్ ఫస్ట్ పెట్టుకొని రెడీగా చేసి పెట్టుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది ప్యాచ్ అనేది, లేదంటే ముడతలు ముడతలు పట్టేసినట్టు వస్తుంది అన్నట్టు. అట్లా ఎటువంటి ప్రాబ్లం లేకుండా నీట్గా మనకు ఓన్లీ ఫస్ట్ డాట్ పెట్టుకోండి. లెంత్ మీరు ఎంత పెట్టుకుంటా అనుకుంటుండో మినిమం అయితే 4.5 5 వరకు అయితే లాస్ట్ అండి. అంటే మన ఖర్చుతో పాటు 4.5 కంటే ఎక్కువ అని అంటే కొంచెం హై నెక్ బ్లౌజులకు లాంటి వాటికి కొంచెం పెట్టుకోవచ్చు. ఇట్లా నీట్గా మనకు ఒకే లెవెల్గా వచ్చినాయా రాలేదా అనేది కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి బ్యాక్ డాట్స్ పెట్టేటప్పుడు. కొంతమంది బిగినర్స్ పెట్టట్లేదు, కానీ అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేయొద్దు. ఇలా మనం స్క్వేర్ నెక్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మన దగ్గర ఏదైతే మనం స్కాలప్ అనేది రెడీ చేసి పెట్టుకున్నామో బార్డర్ తోటి, నేను స్మాల్ బార్డర్ని యూజ్ చేసిన అండి.
ఇంకొకటి బిగ్ బార్డర్ ఇట్లా హ్యాండ్స్ దగ్గర మాత్రము స్కాలప్ ఇచ్చి హ్యాండ్స్ దగ్గర రాశి బుట్ట హ్యాండ్స్ అనేది రెడీ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలా స్కాలప్ అనేది ఇలా రెడీ చేసి పెట్టినాను. ఎందుకంటే ఎడ్జెస్ వరకు క్లాత్ అలానే ఉంచిన, ఎందుకంటే దాన్ని ఫోల్డింగ్ చేసేసి తర్వాత మనకి ఎంతవరకు పెట్టుకోగలిగితే బాగుంటుంది అనేది చూసి తర్వాత అనేది స్టిచ్చింగ్ చేస్తాను. నార్మల్గా ఇప్పుడు లైనింగ్కి అటాచ్ చేసి పెట్టుకున్నాను. ఏదైతే చూడండి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓన్లీ స్కాలప్ అంటే మన కరువుస్ అనేటివి బయటకు వచ్చే విధంగా మనకు ముందు ఏదైతే స్ట్రైట్గా కుట్టు పెట్టుకున్నామో అదే క్లాత్ పైన మనకి కుట్టు వచ్చే విధంగా స్టిచ్చింగ్ వేసుకురావాలండి. మీరు కొంచెం క్రాస్గా వంపు తీయాలనుకుంటే వంపు తీయండి, లేదంటే స్ట్రైట్గా పెట్టుకోవాలనుకుంటే కూడా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. అది మీ ఇష్టము, కస్టమర్ ఇష్టము. డోరీ నేను తర్వాత పెడతానండి, ఎందుకంటే క్లాత్ ఉందా లేదా అనేది చూసుకొని మనకు బ్లౌజ్కి ఎంత సరిపడా అంత ఉన్నప్పుడే డోరీ అనేది పెట్టుకోవాలి. లేదనంటే మాత్రం వేరే క్లాత్ కానివ్వండి, లేదా బయట దొరికే డోరీస్ కానీ తీసుకొచ్చుకొని దానికి అటాచ్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ స్కాలప్ ఇచ్చిన దగ్గర నేను చుట్టూరా ఒక్కొక్క కుట్టు వేసుకుంటూ వస్తున్నా. ఇది అంతకు ముందే వేసిన, కానీ మళ్ళీ అదే కుట్టు మీద వేస్తున్నా. ఎందుకనంటే మనకి ఇక్కడ గ్యాప్ల దగ్గర చిన్న చిన్న టాకాలు పడితేనే బాగుంటుంది, పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అన్నట్టు. ఆ రకంగా స్టిచ్ చేసుకుంటూ మనకు నీట్ ఫినిషింగ్ ఇచ్చేలా మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలండి, ఏ కొంచెం కూడా తేడా రానివ్వద్దు. కినారీ కుట్టు మనం కరువుస్ ఎక్కడైతే స్టిచ్ చేసుకున్నామో కినారీ కుట్టు పెడితేనే అందంగా కనిపిస్తుంది బ్లౌజు, లేదంటే కొంచెం లేచినట్టు లేచినట్టు అవుతుంది కాబట్టి అంత ఫినిషింగ్ నీట్గా కనిపించదు. కినారీ కుట్టే సూపర్. అట్లా ఇప్పుడు ఇది లోపల నుంచి మనకి ఎంతైతే ఉంచుకోవాలనుకుంటామో, ఫోల్డింగ్ ఎంతవరకు చేయాలనుకుంటామో అంతవరకు మనం క్లాత్ అనేది సైడ్కి స్టిచ్ చేసి పెట్టుకోవాలి. కటింగ్ చేసేసి స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. ఆ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా మనకి సైడ్కి మువ్వలు థర్మాకోల్ బాల్స్ తోటి మనము మువ్వలు రెడీ చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకో సైడ్ చివర కూడా మనం స్కాలప్ అనేది రెడీ చేసుకోవచ్చు అండి. అది కస్టమర్ ఇష్టం, స్టిచ్చింగ్ చేసే వాళ్ళ ఇష్టం కూడా. చూడండి నేను వన్ సైడ్ స్టిచ్ చేసి పెట్టేసిన. స్ట్రేట్గా మన కరువుస్ రాక ఉండంగా స్ట్రేట్గా ఉన్న క్లాత్ సైడు మనకు నచ్చిన డిజైన్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఒకటి సారీ ఒకటి వచ్చినట్టయితే సారీలో వచ్చిన క్లాత్ సైడ్కి మువ్వలు కానివ్వండి, చిన్న చిన్న ఇట్లా కోన్ షేప్లో మనము తీసుకొని డిజైన్ కూడా చేసుకోవచ్చు అండి. అది ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే నేనైతే ప్లెయిన్గానే ఓన్లీ బార్డర్ అనేది యూజ్ చేసిన, కస్టమర్కి ఇష్టం అయ్యేలా.
ఆ రకంగా నేను ఇప్పుడు ఇంతకు ముందు చూపించినట్టే కానీ నేను ఫస్టే స్కాలప్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను. తర్వాత ఒకవేళ మనకి ఇబ్బంది అనిపించినట్టయితే తర్వాత కూడా మనం స్ట్రైట్గా ఒక కుట్టు వేసినాం కదా, ఆ కుట్టు కూడా వేసేస్తే సరిపోతుంది. టూ సైడ్స్ ఒక సైడ్ వేసి ఒక సైడ్ వేయకపోతే బాగుండదు కదా, టూ సైడ్స్ వేసేలాగానే ఉండాలి. ఇలా ట్రై చేయండి. మీకు స్కాలప్ అనేది పర్ఫెక్ట్గా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఇది ఎట్లా తీసుకోవాలని అర్థం కాని వాళ్ళు ఇలా అలాగా ప్యాచెస్ స్కాలప్ అనేది కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసి ఇలా ప్యాచ్ అనేది పెట్టేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది స్కాలప్ నెక్ అనగానే భయపడుతుంటారు. భయపడకుండా ఇలా నీట్గా చిన్న చిన్నగా అర్థమయ్యే విధంగా మీకు క్లియర్గానైతే చెప్తున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియో కూడా మీకు ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. మీరు ఎలా అడిగితే దాన్ని బట్టి నేను వీడియో షేర్ చేస్తూనే ఉన్నాను. ఇది మాత్రం ఎవరు అడగలేదండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి షేర్ చేసినాను అంతే. ఇలా ఎక్స్ట్రాగా క్లాత్ తీసేసుకొని లోపలికి నార్మల్గా క్లోజ్ చేసేసి స్టిచ్ వేసేస్తే సరిపోతుందండి. నేను కుట్టేం వేస్తలేను, డైరెక్ట్ వేసేస్తా కుట్టు. వన్ సైడు లెఫ్ట్ సైడ్ ఎంతవరకు అయితే మనం క్లాత్ అనేది ఓపెన్ చేసి పెట్టుకున్నామో దీనికి కూడా సేమ్ ఈక్వల్గా ఉండేటట్టు లోపలికి క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకొస్తే సరిపోతుంది అంతే. దీనికి పెద్దగా ఇబ్బంది ఏం లేదండి, చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్. ఎంత కుట్టరాని వాళ్ళైనా, ఎంత చదువుకొని చదువు రాని వాళ్ళైనా ఎవరైనా కానీ కొంచెం ఒక్కసారి చూసినామంటే పట్టేసే విధంగా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోవాలండి. మీరు ఈ రకంగా చిన్న చిన్న మన దగ్గర ఉన్న వాటితోనే మనం డిజైనర్గా రెడీ చేసి ఇస్తే కస్టమర్స్కి కూడా ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మనం డిజైన్ చేసి ఇస్తే వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా అంటే వాళ్ళు వేసుకోగలుగుతారా లేదా అని చెప్పి మన రెగ్యులర్ కస్టమర్స్ ఎట్లా ఉంటారో మనకు ఐడియా ఉంటుంది కదండి. ఆ రకంగా వాళ్ళకి తగ్గట్టుగా మనం డిజైన్ అనేది చేసి ఇస్తే పర్ఫెక్ట్గా వాళ్ళకు మనసుకు నప్పే విధంగా ఉంటుంది. తన దగ్గరకు పోతే నేను చెప్పకుండా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు అన్న ఊహలోకి మనం తీసుకెళ్ళాలి అంటే ఇలా కొంచెం కష్టపడాల్సిందే. ఇప్పుడు అది వాళ్ళు నాకేం చెప్పలేదు, కాకపోతే నేను ఈ బార్డర్ని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఈ రకంగా డిజైన్ చేసినాను. ఈ డిజైన్ ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేస్తుందండి. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ కానివ్వండి, చిన్న చిన్న ఐడియాస్ కానివ్వండి, నేను ఏ రకంగా స్టిచ్చింగ్ చేస్తున్నా మీకు నచ్చుతుందా లేదా అనేది కూడా ఇంకా కొంతమంది ఎక్కువ మందికి రీచ్ కావడానికైతే మీరు కొట్టే లైక్ను బట్టి ఎంతమందికి ఫార్వర్డ్ అవుతుంది అనేది ఉంటుందండి. యూట్యూబ్ ద్వారా నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బ్యాక్ సైడ్ చూస్తే చూడండి ఈ రకంగా ఉంటుంది. ఇలా కొంచెం హోల్ మనకు ఏర్పడ్డట్టు అనిపిస్తే మాత్రం ఇంకొక స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ ఇంతకుముందు ఫస్ట్ వీడియో ఫస్ట్ దానికి లెఫ్ట్ సైడ్ వేసినప్పుడు మనం ఫస్టే కుట్టు వేసేసి స్కాలప్ దగ్గర స్టిచ్ వేసినాం కదా, దీనికి ఫస్ట్ స్కాలప్ అనేది కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం ఏమన్నా తేడా అనిపిస్తే ఇలా స్టిచ్ వేసేయండి. క్లోజ్ చేసేస్తే పని ఒడుస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ మాత్రం మనం వీ పట్టి కానివ్వండి, పైపింగ్ కానివ్వండి, ఇక మీకు నచ్చినట్టు ఎట్లా అంటే అట్లా స్టిచ్ వేసుకోవచ్చు. ఈ రకంగా స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది. మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టాల్సింది పెట్టి చూపిస్తాండి. Okay, thank you.